Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ప్రభుత్వ నియామకాలపైన ఫోకస్ చేసింది. మిత్రపక్షాలకు ప్రాధాన్యత ఇస్తూ ముఖ్యమంత్రి కొత్త నియామకాలపై కసరత్తు చేస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడి 14 నెలలు అవుతుండటంతో పెండింగ్లో ఉన్న Andhra Pradesh State Film and Theatre Development Corporation chairman పదవికి డిప్యూటీ సీఎం పవన్ నటించిన సినిమా నిర్మాత పేరు ఖరారు చేసినట్లు సమాచారం. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు జారీ కానున్నాయి. ఏపీ ప్రభుత్వం మరో కీలక నియామకం పైన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. Andhra Pradesh State Film and Theatre Development Corporation చైర్మన్గా హరిహర వీరమల్లు సినిమా నిర్మాత ఏఎం రత్నం పేరు ఖరారు చేసినట్లు సమాచారం. డిప్యూటీ సీఎం పవన్ ఆయన పేరును సిఫార్సు చేశారు. ఈ నెల 24న హరిహర వీరమల్లు సినిమా విడుదల నేపథ్యంలో Andhra Pradesh State Film and Theatre Development Corporation చైర్మన్గా ఏఎం రత్నంను నియామకం చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనున్నట్లు తెలుస్తుంది. హరిహర వీరమల్లు సినిమా నిర్మాతగా ఏఎం రత్నం పవన్ మద్దతు నిలిచారు. ఇప్పటికే సినిమా విడుదల తర్వాత 2 వారాల పాటు టికెట్ ధరల పెంపు కోసం ఏఎం రత్నం రెండు ప్రభుత్వాలను అభ్యర్థించారు. ఏపీ ప్రభుత్వం 10 రోజుల పాటు టికెట్ ధరల పెంపుకు అనుమతి ఇవ్వగా, తెలంగాణ ప్రభుత్వం చారిత్రక నేపథ్యం ఉన్న సినిమా కావడంతో వారం రోజుల పాటు వెసులుబాటు ఇచ్చేందుకు సిద్ధమైంది. ఇక ఈరోజు హరిహర వీరమల్లు సినిమాపై మాట్లాడిన పవన్ సైతం రత్నం కోసమే మీడియా సమావేశం ఏర్పాటు చేశానని చెప్పారు. ఆయన నలిగిపోతుంటే చూడలేక తన వంతు సపోర్ట్ అందించినట్టు పేర్కొన్నారు. సినిమాను ఎలా ప్రమోట్ చేసుకోవాలో తనకు తెలియదని, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏఎం రత్నమే అని పవన్ అన్నారు. సినిమాను రూపొందించాలంటే ఎన్నో యుద్ధాలు చేయాలన్నారు. రీజనల్ సినిమాను పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్లిన వ్యక్తి రత్నమంటూ కొనియాడారు. ఇప్పుడు పవన్ వ్యక్తిగతం ఏపీఎఫ్డిసి చైర్మన్గా ఏఎం రత్నం పేరు సిఫార్సును చేయటంతో ప్రభుత్వం ఈ రోజు అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉంది. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వెళ్ళేటప్పుడు ఒక లైక్ కూడా చేయండి.